ఏంటి ముందు వీడియోలో తాతయ్యతో ట్రిప్ అని చెప్పేసి ఇప్పుడేమో ఈ పేపర్లు చించుకుంటూ కూర్చుంటున్నారని అనుకుంటున్నారా? యూరోప్ మొత్తం చూడడం చాలా బాగుంటుంది అని ఫుల్ ఇష్టం, కానీ అక్కడ మన ఫుడ్ కోసం పడే ఇబ్బందులు అయితే మామూలుగా ఉండదు. అందుకనే నేను ఇంట్లో నుంచి వెళ్ళి అన్ని వస్తువులు పట్టుకొని వెళ్తాను. స్పెషల్లీ మన పోపు దినుసులు ఎక్కడ పడితే అక్కడ దొరకవు కదా. పేపర్లో ఆవాలు వేసిన తర్వాత గుర్తొచ్చింది అసలు మనకు పొట్లాలు చుట్టడమే రాదు కదా అని. ఇక నేను మా ఆయన అయితే యూట్యూబ్ వీడియోలు చూసుకుంటూ మరీ ఈ పొట్లాలు చుట్టినాము. అదేందో అదో పెద్ద అచీవ్మెంట్లా అనిపించింది నాకు అప్పుడు. ఈ లగేజ్లో మా బట్టల కంటే ఎక్కువ వంట వస్తువులే ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే 2 వారాల ట్రిప్ కదా. ఇక్కడ నేబర్స్ మాత్రం మన చెట్లు ఇంకా ఇల్లుని చూసుకోవడానికైతే మంచిగా ఉంటారు. అందుకని నేను చెట్లన్నీ ఒక దగ్గర పెట్టినాను, వాళ్ళకి ఇబ్బంది ఉండొద్దని. 8 గంటలకు స్టార్ట్ అవుదామని చెప్పేసి 7 గంటలకే వచ్చి కూర్చున్నాడు. ఈ ట్రిప్ మాత్రం మామూలుగా ఉండదు, స్పెషల్లీ మా ఆయనకైతే దూల తీరుతుంది. రూట్ మ్యాపింగ్ కోసం ఫోన్లు ఉంటే సరిపోతాయి, ఫోన్లో చూసుకోవచ్చు అని అంటే అస్సలు వినడు. ఏదో డివైస్ అయితే పట్టుకొని వచ్చిండు. తాతనేమో ఆ డివైస్ పెట్టుకుంటున్నాడు, మన్మడేమో ఫోన్ పెట్టుకుంటున్నాడు. ఇక చూడాలి ఇలా డ్రైవింగ్ ఇద్దరిది ఎలా ఉంటుందో అని. మా ఇద్దరికంటే ఎక్కువ తాత లగేజ్ అయితే ఎంతగాం నిండిపోయిందో. మాకు డబుల్ తెచ్చుకున్నాడు, అన్నీగా ఏం తెచ్చుకున్నాడో ఏమో అసలు. వాళ్ళ డ్రైవింగ్ తంటాలు ఏదో వాళ్ళు పడతారు, కానీ నేను మాత్రం వెనకాల కూర్చొని పండగ చేసుకుంటున్నా. ఇంకా ఇప్పటి నుంచి అయితే డైలీ మనం ఈ ట్రిప్ గురించి అయితే మాట్లాడుకుందాము. నా వీడియో కనుక నచ్చితే please like, share and subscribe.